అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కోడంగల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మనకు banda lagudu పోటీలు జరి నిర్వహించడం జరిగింది. అవి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇలా ఎద్దులు తీసుకొచ్చి వాటిని కాడ్మ్యాక్ కట్టేయడం జరుగుతుంది. మొదటగా వాళ్ళు ఒక సెట్ చేశారు. సో ఇట్లా సెట్ చేసిన తర్వాత, కాడ్మ్యాక్ సెట్ చేసిన తర్వాత వాటికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఆ ఎద్దుల దగ్గర ఉంటారు. రెండు ఎద్దులు వాటి కాడ్మ్యాక్ పెట్టి వాటి వెనక ఒక పన్నెండు వందల కిలోల బండ అనేది ఉంది. ఆ బండకి పెట్టి వాళ్ళు పరిగెత్తిస్తారు. సో పరిగెత్తించే ముందు వాళ్ళు స్టార్ట్ అని చెప్తున్నారు. స్టార్ట్ అని చెప్పగానే వీళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ ఇద్దరుండి వాళ్ళు ఏదైతే కర్రలు కానీ అలాంటి వాటితోటి ఇలా కొట్టడం జరుగుతుంది. కొడితే అవి పరిగెడుతున్నాయి. వాళ్ళు వాటిని విపరీతంగా కొడుతున్నారు అన్నట్లు. పరిగెత్తడంలో అవి వాటి స్పీడ్ని కౌంట్ చేసి వీటికి బహుమతి అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో అట్లా అయిపోయిన వెంబడే మళ్ళీ ఆ బండని ట్రాక్టర్ సాయంతో రిటర్న్ తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు. మళ్ళీ కొత్తగా ఎవరికైతే టోకెన్ ఇస్తారో ఆ టోకెన్ నెంబర్ చెప్పగానే వీళ్ళు వచ్చేసి మళ్ళీ వాటికి సేమ్ ఇంతకుముందు కట్టినట్టే కాడ్మ్యాక్ పెట్టేసి వాటికి మళ్ళీ అంతా సెట్ చేస్తున్నారు. సెట్ చేసిన తర్వాత ఆ బండ మొత్తం కడుతున్నారు. కట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. అనౌన్స్ చేసి స్టార్ట్ అని చెప్పగానే మళ్ళీ వీళ్ళు సేమ్ అదే విధిగా ఎడ్లను అటు సైడ్ ఇటు సైడ్ ఉండి వాటిని కొట్టే ప్రయత్నం కొడుతున్నారు. కొడితే అవి పరిగెడుతున్నాయి. అంటే అలవాటు ఉన్న ఎడ్లు ఏవైతే నార్మల్గా వెళ్తున్నాయి, ఇలా అలవాటు లేనివి ఇలా ఇక్కడ పక్కకి వెళ్ళడం జరుగుతుంది చూడండి. ఈ ఎద్దులకు కొంచెం అలవాటు లేదు, వాళ్ళు కొడతా ఉన్నారు. కానీ అక్కడ ఏదైతే సెట్ చేసిరో అక్కడ చూసారా, ఇక్కడ పక్కకి వెళ్ళిపోయినాయి అవి. వాటికి అలవాటు లేవు, వాటిని విపరీతంగా కొడుతున్నారు. సో ఇక్కడ ఇవి అలవాటు లేవు కాబట్టి వాటి యొక్క ముక్కుదాడు కానీ ఆ సిరిమిరక కానీ పట్టుకొని వాటిని విప్పుతున్నారు. ఎందుకంటే అవి నార్మల్గా అలవాటు ఉంటే పోతుండే, ఇవి కొంచెం ఏవైతే అలవాటు లేదో అవి పోవట్లేదు అన్నట్లు. సో అయిపోయింది. అప్పటికి నేను కొంచెం లేట్గా వెళ్ళడం జరిగింది. సో ఏవైతే ఎద్దులు ఈ పోటీలో పాల్గొన్నాయో వాటిని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇగో ఇక్కడ వీటిని తీసుకొస్తున్నారు. మళ్ళీ కట్టి కట్టేసి వీటిని కూడా పోటీలో పాల్గొ పాల్గొనే పాల్గొనేలాగా చేస్తున్నారు. సో ఇవి ఫ్రెండ్స్ ఇక్కడ ఇవి వచ్చేసి ఇక్కడ చూస్తే ఈ ఎద్దులు అన్నట్టు రకరకాల ఎద్దులు ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్ల వరకు కూడా ఎద్దులు ఉన్నాయి. ఇగో ఈ ఎద్దులు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ గెలిచినాయని చెప్తున్నారు. సెకండ్ ప్రైజ్ కూడా వీటి పక్కనే ఉన్నాయి. అయితే ఇవన్నీ గుండ్లకుంట ప్రాంతానికి చెందిన వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. అంటే థర్డ్ ప్రైజ్ వచ్చిందని చెప్పారు. సో మీకు ఇక్కడ ఇది నేనే ఇక్కడ ఈ ఎద్దులు గెలిచినాయంటే వాటి దగ్గర ఫోటో దిగడానికి నేను వచ్చాను. సో చాలా మంచిగా అనిపించింది. అంటే చాలా ఆసక్తికరంగా ఉంది. చూసినంతసేపు చాలా మంచిగా అనిపించింది. సో ఒక్కొక్కరు అక్కడికి వచ్చి ఆ ఎద్దుల దగ్గర ఫోటోలు దిగుతూ సెల్ఫీలు దిగుతూ వాటిని మంచిగా చాలా సంతోషంగా అక్కడ ఉన్న ప్రదేశాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. సో నేను ఏం చేశానంటే ఒక్కొక్క దాని దగ్గరికి వెళ్ళి మీకు ఎద్దులు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ చూపించే క్రమంలో ఏమైందంటే పోటీ అయిపోయింది. పోటీ అయిపోయినా కూడా ఇక్కడ కొందరు ఏం చేస్తున్నారంటే వాటికి బలవంతంగా బండ కట్టి ఈర విపరీతంగా కొడుతున్నారు. అంటే ఇది ఒక పైశాచిక ఆనందంలాగా వాళ్ళకి అనిపించింది. అంటే ఏదో చూపించుకోవాలని చెప్పేసి వాటిని కట్టేసి అక్కడ మైక్లో అనౌన్స్ చేస్తున్నారు కూడా, వద్దు కొట్టొద్దు అని చెప్తుంటే కూడా వీళ్ళు వినట్లేదు. అవి అంకేసుకున్నాయి. సో వాళ్ళు వాళ్ళు ఏదో చూపించుకునేయాలనే ప్రయత్నంలో ఇట్లా చేస్తున్నారు. అంటే వాళ్ళు వాటికి అలవాటు లేదు. అయితే ఇక్కడ ఈ పోటీలు, ఈ banda lagudu పోటీలు అనేవి ఇంతకుముందు ఏవైనా ఎడ్లు అనువా అలవాటు ఉంటే పోతాయి. వాళ్ళు మళ్ళీ కట్టి వాటిని బలవంతంగా అలవాటు చేపించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ చూసే వాళ్ళంతా విడ్డూరంగా చూస్తున్నారు. అయినా సరే వాళ్ళు ఏదో ఆ ఎద్దులు చాలా మంచివి అని ఏదో స్టేటస్ కోసం చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ వాటిని కట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. చాలా బాధ అనిపించింది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ వచ్చిన రైతులంతా అప్పటికి చెప్తున్నారు అవి పోవని. సో చూసారా, అవి ఇప్పుడు మళ్ళీ కొడుతున్నారు. అవి మళ్ళీ అంకేసుకోవడానికి అవుతున్నాయి. ఎందుకంటే అవి వాటికి అలవాటు లేదు. అలవాటు ఉంటే నార్మల్గా అవి పోతాయి. చూసారా, మళ్ళీ కొడుతున్నారు. బాధ అబ్బా, చాలా బాధ అనిపిస్తుంది. సో అక్కడికి మైక్లో అనౌన్స్ చేస్తున్నారు కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్తుంటే కూడా వీళ్ళు వినిపించుకోవట్లేదు. అవి లాస్ట్కి జనాలపైకి పరిగెత్తే ప్రయత్నం చేసినాయి. వాళ్ళు అప్పటికి చెప్తా ఉన్నారు. సో చూసారా వీటిని ఆ సిల్మేరక పట్టుకొని వాటిని బలవంతంగా మొత్తానికైతే వదిలేశారు. అలా వదిలేసిన తర్వాత అవి ఫ్రీగా వెళ్ళిపోవడానికి మంచిగా అనిపించింది. సో అప్పటికి అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. చెప్తుంటే కూడా వాళ్ళు వినిపించుకోలేదు. సో ఇది మీరు లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో కొన్ని ఎద్దులు ఏమైనాయి అంటే చాలా కోపంగా వచ్చి అవి పరిగెత్తడం జరిగింది. దాదాపు ఒక పది మందిని లాకెళ్ళినాయి. అవి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, మీరైతే లాస్ట్ వరకు చూడండి. <clears throat> ఇవి వచ్చేసి ఇక్కడ ఉన్న ఎద్దులు అన్నట్లు పోటీలో పాల్గొన్నాయి. అన్నీ అనేక ఊరిలో నుంచి వచ్చి ఒక్కొక్క ఎద్దు అక్కడ పోటీలో పాల్గొని ఆ పాల్గొన్న ఎద్దులనన్నింటినీ దూరంగా కట్టేసారు. అక్కడ ఉన్న రైతులంతా అక్కడ పోటీ చూసి పోటీలో ఎద్దులు ఎట్లా పాల్గొంటున్నాయని చూస్తున్నారు. అయితే ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అనేవి ఉన్నాయి. వాటికి ప్రైజ్లు అనేది ఇవ్వడం జరిగింది. ప్రైజ్ మనీ అనేది వెండి రూపంలో ఇచ్చారు. ఇరవై తులాలు, పది తులాలు అట్లా ఇచ్చారు. సో ఇది చూడండి, ఎద్దులు చాలా మంచిగా ఉన్నాయి. ఇగో ఇది వచ్చేసి నల్ల నల్ల ఎడ్లు చాలా మంచిగా ఉన్నాయి. అయితే ఇక్కడ కొన్ని ఎడ్లు కూడా అమ్మడానికి ఉన్నాయని చెప్పారు రైతులు వాళ్ళని అడిగితే. అందుకే వాళ్ళు అక్కడికి వెళ్ళి వాటిని పట్టి మరీ చూస్తున్నారు. ఈ ఎడ్ల బండి మీద కూర్చొని వాటిని మరీ అంతలా ఎందుకు చూస్తున్నారు అంటే అవి అమ్మడానికి ఉన్నాయని చెప్పారు. అందుకే అట్లా చూస్తున్నారు అన్నట్ల. అంటే నార్మల్గా ఇప్పుడు ఇవన్నీ వ్యవసాయం చేసే ఎద్దులే, ఎక్క పోటీకి అని చెప్పేసి ఏవి ట్రైనింగ్ అట్లా ఇవ్వడం అని ఏమి ఉండదు. నార్మల్గా డైరెక్ట్ తీసుకొచ్చి వాటిని పోటీలో పాల్గొనేలాగా చేస్తారు. ఏవైతే కొంచెం కొంచెం అవగాహన ఉండి వాటికి పరిగెత్తాలంటే పరిగెత్తాయి. ఇవి చూడండి, మంచిగా డెకరేషన్ చేసిర్రు. మంచిగా ఎర్రగా అవి జొతికెలు, సిల్మిరకలు, గంటలు పెట్టి మంచిగా చేసిర్రు. సో అది ఫ్రెండ్స్, ఆ ఎద్దులన్నీ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో థర్డ్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరిగింది గుండ్లకుంట ప్రాంతానికి చెందిన వాళ్ళకి. సో అలా సెకండ్ థర్డ్ ప్రైజ్ ఇచ్చేశారు. తర్వాత కూడా సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. ఆ సెకండ్ ప్రైజ్ కూడా వెండి రూపంలో అంతా ఇక్కడ ఏదైతే ప్రైజ్ మనీ ఉందో స్పాన్సర్స్ వాళ్ళంతా ఇచ్చింది కూడా మనీ కాదు, వెండి రూపంలో ఇవ్వడం జరిగింది. అట్లా వాళ్ళంతా ఒక్కొక్కరు వచ్చి వాళ్ళ ప్రైజ్ అనేది కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే జస్ట్ సెకండ్స్ డిఫరెన్స్ ఉండడం వల్ల అవి ఒకరు అంటే ఫస్ట్, సెకండ్ అనేది, థర్డ్ అనేవి ఆ డిఫరెన్స్ అనేది తెలిసింది వాళ్ళకి. కొంచెం అక్కడ రసాభాస కూడా అయింది. మేము ఏమంటే మేము ముందు వచ్చినామని చెప్పేసి కొంచెం చిన్నగా అక్కడ ఏమైందంటే చిన్నగా గొడవ అయ్యేలాగా కూడా అయింది. పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, కంట్రోల్ చేసారు. కానీ కొంచెం ఇబ్బంది ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. కానీ లాస్ట్ ఫైనల్గా అది సెట్ అయింది. చూడొచ్చు మీది మీరు ఇది వాళ్ళు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అనౌన్స్ అనౌన్స్మెంట్ చేసి ఒక్కొక్కరికి వాళ్ళ ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు స్టేజ్ పైకి వచ్చి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఎద్దుల ఆ ఎద్దుల వాళ్ళకు సంబంధించిన వాళ్ళంతా వచ్చి అక్కడ తీసుకోవడం జరుగుతుంది.
ఈ ఎద్దులు అనేవి చాలా బాగున్నాయి. ఒక్కొక్క ప్రాంతం నుంచి వచ్చినాయి కాబట్టి వీళ్ళు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. సో వాళ్ళు అట్లా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది వచ్చారు చూడొచ్చు. సో ఇక్కడ ఇక్కడ అన్నదానం కూడా పెడుతున్నారు, అన్న విస్తరణ. సో ఈ ఎద్దులు వచ్చేసి థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నాయి. చాలా ప్రశాంతంగా ఉన్నాయి. ఇవి లాస్ట్ ఇయర్ కూడా ఈ పోటీలో పాల్గొన్నాయంట. సో ఇవి సెకండ్ ప్రైజ్ అని చెప్పారు. సో అక్కడ ఏమైందంటే ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ అని పెట్టి అక్కడ ఒక ఒక ప్రదేశానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ నుంచి చిన్నగా ఒక ఎద్దులకి ఆవేశం రావడము, అవి కొంచెం జనాలను చూసి భయపడిపోయి భయభ్రాంతులకు గురయ్యి అక్కడ చాలా భయానకంగా మారింది పరిస్థితి. అట్లా ఏమైందంటే రోడ్డు మీద వెళ్తుంటే వెహికల్స్ రావడము, అప్పటికే అవి ఆకలితో ఉండడం, వాటర్ తాగకపోవడం వల్ల ఆ జనాలను చూసి అవంతా భయభ్రాంతులకు గురైనాయి. సో అక్కడ వచ్చిన వాళ్ళంతా వీళ్ళని చూస్తూ అంటే ఆ ఎద్దులను చూస్తూ అట్లా ఉండిపోయారు. సో ఒకేసారి అందరూ ఆ పోటీలు అయిపోగానే అందరూ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయే క్రమంలో ఏమైందంటే జనాలంతా గుమిగూడారు. గుమిగూడిన గుమిగూడడం వల్ల ఎద్దులకు కొంచెం భయానికి గురయ్యాయి. అప్పటికే అవి చాలా దాహంతో ఆకలితోటి ఉన్నాయి. సో రైతులు వాటిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో అట్లా ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పేసి ఇట్లా లైన్గా వాళ్ళు నించోబెట్టడం జరిగింది. నించోబెట్టిన తర్వాత ముందుకు వెళ్తున్నారు. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోకి వెళ్ళి అక్కడ ప్రైజ్ అనేది కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళే క్రమంలో ఇక్కడ చిన్నగా కొంచెం రసాభాస అనేది అయింది. సో అక్కడ కొంచెం ఏంటో మరి గందరగోళ పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఆ తర్వాత ఇవి చూడండి, వెనుక మొత్తం మొత్తం పురుగు కొట్టేస్తున్నాయి. అవి వచ్చేసి అట్లా చిన్నగా తీసుకెళ్తున్నారు. ఇక్కడే స్టార్ట్ అయింది చిన్నగా. అవి ఎద్దులు అనేవి భయంకరంగా కోపమైనవి. అక్కడ వెళ్తున్నాయి, పరిగెడుతున్నాయి చూసారా. నేను కొంచెం వెనుకుండిపోయాను, కవర్ చేయలేకపోయాను. అప్పటికి నేను పరిగెత్తి ముందర కవర్ చేసే ప్రయత్నం చేసిన. అక్కడికి అవి ఎద్దులు వెళ్ళి ఏం చేసినాయంటే ఒక రెండు బైకులను పైకి లేపేసినాయి భయంతో. అవి రెండు బైకులు కింద పడిపోయినాయి చూసారా. అక్కడ పార్కింగ్ చేశారు వాళ్ళు. పార్కింగ్ చేసిన తర్వాత అవి వచ్చేసి ఏమైందంటే ఏది పడితే వాళ్ళని అట్లా లేపేసినాయి. అప్పటికి వాళ్ళు చిరుమిరకలు ఆ ముక్కుదాడి పట్టుకొని వాటిని కంట్రోల్ చేయడానికి చూశారు. కానీ చాలా అంటే చాలా భయంకరంగా మారింది పరిస్థితి. అక్కడ ఉన్న వాళ్ళంతా అరుపులు, కేకలు, చాలా ఆవేశంగా అవి పరిగెడుతున్నాయి. సో అప్పటికి వాటిని కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు. కానీ ఆ వెహికల్స్ రావడము, ఆ జనాల గుంపు అనేది, ఆ జనా సమూహం వల్ల అక్కడ కొంచెం మొత్తం ఎట్లా మారిపోయిందంటే జనసందోహం అంతా అక్కడ గుమిగూడడం వల్ల వాటికి ఏం చేయాలో ఏం తోచలేదు అన్నట్టు. సో అప్పటికి వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు కానీ ఇట్లా ఒక జనాలు అంటే అట్లే రోడ్డు పైన వెళ్తే మొత్తం జనాలే ఉన్నారు. వాళ్ళు పక్కకు తీసుకునే తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా తీసుకునే ప్రయత్నం నేను కూడా మంచిగా కవర్ చేయడానికి వెళ్తున్నా కానీ రావద్దు రావద్దు అని చెప్తున్నారు. అయినా నేను పక్క నుంచి కొంచెం కవర్ చేసే ప్రయత్నం చేసిన. సో ఇట్లా ముగ్గురు నలుగురు ఐదు మంది ఆరు మంది పట్టేసుకున్నారు. పట్టేసుకొని అట్లా వాళ్ళు రోడ్డు మీద వెళ్తూనే ఉన్నారు. అవి ఆవేశానికి బాగా కోపంతో ఉన్నాయి. ఎట్లా అంటే గుర్రు మీద ఉన్నాయి అట్లా. మొత్తం అవి మొత్తం వెనక బుర్రు కొట్టుకున్నాయి, ముక్కు తడుగుకి రక్తం వస్తుంది. ఇట్లా వెళ్తున్నారు వెళ్తున్నారు చూసారా అందరినీ దాదాపు ఒక ఏడెనిమిది మందిని మొత్తం లాగేసినాయి. అవి ఒక వెళ్తున్నాయి ఇక. అబ్బబ్బా అప్పుడు చూడాలి అసలు ఎంత ఆవేశంగా ఉందంటే సిచ్యువేషన్, ఎవరిని పొడుస్తాయి ఏం చేస్తాయి అన్నట్లు అయిపోయింది. లాస్ట్కి అక్కడ ఒక ఫెన్సింగ్ ఉండింది కాబట్టి మొత్తానికి ఆపేసారు. అక్కడ ముళ్ళ చెట్లు ఉన్నాయి. సరే అందరు రైతులు పరిగెత్తి వాటిని ఆపే ప్రయత్నం చేసిర్రు. <clears throat> చేసిన తర్వాత కూడా అవి వినట్లేదు అట్లా మొత్తం అందరినీ లాకెళ్ళి ఆపేసారు. సో అక్కడ వాళ్ళందరూ వచ్చి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్తున్నారు. చెప్తుంటే అది లాస్ట్కు ఇంకా కింద ముళ్ళు గుచ్చుకుపోతున్నాయి. వాటికి ఏమైందంటే లాస్ట్కి కింద కాళ్ళకి రక్తం వచ్చింది, ముక్కులకించి రక్తం వస్తుంది. వాటికి ఒక పక్క జనాలు, వాటికి ఆకలి దూప అంతా అవుతుంది. అట్లా అయ్యే క్రమంలో ఏమైందంటే ఇక ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఇవి ఇవి వచ్చేసి సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నాయంట. సో చూసారా, అగో అబ్బో అబ్బో పొడిచే వాళ్ళని ఆయన దాదాపు చాలా అసలు ముక్కుదడ పట్టుకొని అవి వేసారు కాబట్టి అప్పటికి నిలబడ్డాయి. సో ఆయనని పొడిచే కొంచెం చిన్న కొంచెంలో ఆయన మిస్ అయ్యిండు, లేకపోతే అవి పొడిచేవి. సో అక్కడ ఫెన్సింగ్ సంబంధించిన స్తంభాలు ఉన్నాయి. ఆ స్తంభాలకు కట్టేసి కొద్దిసేపు వాటికి రెస్ట్ ఇద్దామని చెప్పేసి వాళ్ళు అందరినీ వెళ్ళిపోమని చెప్తున్నారు. కొంచెం ఎందుకంటే ఆ జనాలను చూడడము, ఆ వెహికల్స్ని చూడడము, అప్పటికే అవి పరిగెత్తి అలసిపోయి చాలా ఆవేశంగా ఉన్నాయి. వాటికి కావాల్సింది వాటరు. అవి ముందే వే ఒక వే ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వచ్చారు, దానివల్ల అట్లా అది అయింది. చూసారా అట్లా <clears throat> అట్లా వదిలేయమన్నారు, అట్లా వదిలేసారు. మొత్తానికి అవి రెస్ట్ తీసుకోమని చెప్పేసి ఇక్కడ పక్కకు వచ్చేసినాము. సో ఇక్కడ పక్కకు రాగానే జనాలు అందరూ వాటిని వింతగా చూస్తున్నారు అట్లా. ఇవి వచ్చేసి నేను వచ్చేసి ఈ ఎద్దులు చూసారా, ఇవి కూడా మంచిగా ఉన్నాయి కోడెలు.
ఎక్కడ అడుగుతున్నావు?
ఈయన వాటిని పొలానికి తీసుకెళ్తున్నాడు.
దింపలేవా పోటీకి ఇవి?
అవి వాటర్ తాగుతున్నాయంట. ఇవి కూడా మంచిగా ఉన్నాయి. ఏమే పోటీలో పాల్గొనలించలేదా అంటే ఆయన లేదని చెప్పిండు. సో అట్లా ఆయన వెళ్ళడం జరుగుతుంది. సో అట్లా వెళ్ళిపోయింది మొత్తానికి. ఇక ఆడ ఏమైందంటే సో ఇట్లా ఇది చూసారా, ఈ చిన్న షాపు ప్రయత్నం చేద్దాము. eddula potilu ఇక్కడ ఇట్లా మంచిగా పరిగెడుతున్నాయి. నేను కొంచెం కవర్ చేయలేకపోయినా. సో మన దగ్గరికి వస్తే ఇవి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత వాటిని మళ్ళీ విప్పించే ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేస్తే అది ఏమైందంటే అవి కొంచెం నిదానమైనాయి. అప్పటికి అందరు వింతగా చూస్తున్నారు అవి సెట్ అయినాయా లేదా అని. సో ఇవి వచ్చేసి ఇవి కూడా పోటీలో పాల్గొనడం జరిగింది. ఇవి <clears throat> ఇవి మళ్ళీ ఇవి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాయని చెప్పారు. మంచిగా ఉన్నాయి చూడండి ఎద్దులన్నీ, ఒక్కొక్కటి ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్లు ఉన్నాయి. అబ్బా, అన్ని రకాల ఎద్దులు అక్కడికి రావడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. సో ఈ ఈ ఈవెంట్ అనేది ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కూడా చాలా అన్ని ఏర్పాట్లు చేశారు. చాలా మంచిగా ఉండింది. Sri Venkateswara Swamy temple లో ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం అనేది చాలా చూడముచ్చటగా అనిపించింది. ఇది ఎవరైతే దగ్గర నుంచి వీక్షించారో వాళ్ళకి మంచి అనుభూతి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఎద్దులు అనేటివి కనిపించడం అనేది కనుమరుగైపోయింది. కావున ఈ ఎద్దులు ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాయని చెప్పారు. సో వాళ్ళు టెంపుల్కి వెళ్ళే ప్రయత్నం చేశారు. సో ఇది ఫ్రెండ్స్ నేను ఈరోజు చెప్పాలనుకున్నది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మున్ముందు ఇంకా మంచి వీడియోస్ వస్తాను.